Hi viewers, welcome to Cine Wallet. Salaar, కల్కి సినిమాలతో back to back blockbusters అందుకుంటున్నాడు pan India super star Prabhas. మరికొన్ని రోజుల్లో the Raja Saab cinema కూడా మన ముందుకు రావడానికి రెడీ అయిపోయింది. ఇక డార్లింగ్ మారుతి తెరకెక్కిస్తున్న ఈ రొమాంటిక్ హారర్ థ్రిల్లర్లో నిధి అగర్వాల్, మాలవికా మోహనన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. అయితే బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ మరో కీలక పాత్రలో యాక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ అండ్ గ్లిమ్స్ అయితే డార్లింగ్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఇక the Raja సాబ్తో పాటు పలు పాన్ ఇండియా ప్రాజెక్టులలో ప్రభాస్ చేతిలో ఉన్నాయి. అయితే హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ, సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్, అలాగే కల్కి టూ, సలార్ టూ వంటి సినిమాలు కూడా ప్రభాస్ పూర్తి చేయాల్సి ఉంది. ఇక హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతోనూ ఓ సినిమా చేస్తాడని ప్రచారం జరుగుతుంది. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే ప్రభాస్ కు నలుగురు చెల్లెళ్ళు ఉన్న సంగతి తెలిసిందే. వీరందరూ కూడా దివంగత నటుడు కృష్ణంరాజు కూతుళ్ళు. ఈ నలుగురితో ఎంతో సరదాగా ఉంటాడు ప్రభాస్. ఇక ఈ నలుగురు చెల్లెలలో ఇప్పటికే praseeda నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. తమ నిర్మాణ సంస్థ బాధ్యతలను చూసుకుంటుంది. అలాగే ప్రభాస్ సినిమా ఈవెంట్లలోనూ పాల్గొంటుంది. సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉండే praseeda లేటెస్ట్గా ఇన్స్టాగ్రామ్లో ఓ ఆసక్తికర పోస్ట్ని షేర్ చేసుకుంది. ఈ ఏడాదిలో గడిచిన ఆరు నెలల్లో ఏం జరిగిందో తెలియజేస్తూ కొన్ని ఇంట్రెస్టింగ్ ఫోటోలను అందులో షేర్ చేసింది. ఇందులో తల్లి ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి కూడా ఉన్నారు. ఇక half way there twenty twenty five అంటూ praseeda షేర్ చేసిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వీటిని చూసిన సినీ అభిమానులు అండ్ నెటిజన్లు కూడా క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు ప్రభాస్ కుటుంబాన్ని చూసి.